రిషిత వారి తల్లి గారు.
గారు, ఎంపీడీఓ గారు, మండల్ ఎడ్యుకేషన్ ఆఫీసర్ మరియు పేరెంట్స్, స్టూడెంట్స్కి కూడా నా తరపు నుంచి నమస్కారాలు. ఈ స్కూల్లో చాలా కాలం నుంచి ఫెసిలిటీస్ తక్కువ ఉన్నాయి, ఫెసిలిటీస్ కట్టాలి ఒక డిమాండ్ ఉంది, తల్లిదండ్రుల నుంచి కూడా డిమాండ్ ఉంది, గత ప్రిన్సిపల్ గారి నుంచి కూడా ఫాలోఅప్ చేయడం జరిగింది. సో ఖచ్చితంగా ఈ స్కూల్లో ఏమేం కార్యక్రమం, బిల్డింగ్స్ కానీ రూమ్స్ కానీ ఏమేమి చేయడం జరుగుతున్నాయి, ఇది వచ్చే ఒక 5 నెలల్లో కంప్లీట్ చేసి మీకు నెక్స్ట్ ఇయర్ నుంచి కొత్త రూమ్స్ ఉండాలి, మీకు ఆ ఫెసిలిటీస్ ఉండాలి, అదే మనం ఏర్పాటు చేస్తాం, మీకు ఆ భరోసా ఇస్తున్నాం. ఈరోజు ఈ ప్రోగ్రాం మన కోసం కాదు, ఈ ప్రోగ్రాం తల్లిదండ్రుల కోసం. తల్లిదండ్రి స్కూల్కి వస్తే స్కూల్లో ఏం జరుగుతుంది మీరు కనుక్కుంటే, మీ పిల్లలు ఎట్లా చదువుతున్నారు మీకు అవగాహన వస్తే నే సక్సెస్ అవుతుంది. ఆ ఉద్దేశంతో జిల్లాలో ప్రతి స్కూల్లో ఈ కార్యక్రమం చేయడం జరుగుతుంది. కానీ చల్లబాబు గారు చెప్పారు, ఇంకా పేరెంట్స్ ఇంకా రావాలి, పేరెంట్స్ ఇంకా ఇంట్రెస్ట్ తీసుకోవాలి. ఎందుకంటే మీరు ఇంట్రెస్ట్ తీసుకోలేకపోతే మీ పిల్లలకి సక్సెస్ రాదు. మీరు ఏమైనా స్థానంలో ఉండొచ్చు, మీ దగ్గర సపోజ్ ఒక రూమ్ ఉంటే కూడా సపోజ్ మీరు ఎడ్యుకేషన్ మీద ఫోకస్ పెడితే మీ పిల్లలు 100% సక్సెస్ అవుతారు. మీ దగ్గర సపోజ్ ఏం డబ్బు లేకపోతే కానీ మీరు ఎడ్యుకేషన్ మీద మీరు ఫోకస్ పెడితే మీ పిల్లలు సక్సెస్ అవుతారు. ఇదే సక్సెస్ ఫార్ములా, ఇంకా ఏం ఫార్ములా లేదు. సో నేను మీకు రిక్వెస్ట్ చేస్తున్నాను, మీరు ఎడ్యుకేషన్ మీద మీరు ఫోకస్ పెట్టాలి, మీరు నిఘా పెట్టాలి. మీ పిల్లలు ఏం చేస్తున్నారు మీకు తెలియాలి, బేసిక్లీ మీరు ఫోకస్ చేయాలి. మీరు మార్నింగ్ టిఫిన్ పెడతారు, మధ్యాహ్నం లంచ్ పెడతారు, రాత్రి డిన్నర్ పెడతారు, తర్వాత వాళ్ళు ఏం చేస్తున్నారు, ఇప్పుడు మొబైల్ ఫోన్స్ ఏం చేస్తున్నారు, స్కూల్ వస్తున్నారా లేదా, మీరు కొద్దిగా ఇంటర్ఫేర్ చేయాలి. మీరు ఇంటర్ఫేర్ చేయలేకపోతే రేపు మన ఆంధ్ర రాష్ట్రంలో చాలా ఎక్కువ కాంపిటీషన్ ఉంది. చాలా మంది పిల్లలు ఇక్కడ 9th 10th class children కూడా ఉన్నారు. మీది ఇది గుర్తుపెట్టుకోవాలి, ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో చాలా ఎక్కువ కాంపిటీషన్. మీకు సక్సెస్ ఎప్పుడు వస్తుంది? కాంపిటీషన్ పోటీ చేస్తేనే మీకు సక్సెస్ వస్తుంది, లేకపోతే మీకు సక్సెస్ రాదు. మీరు కాంపిటీషన్లో ఎప్పుడు మీరు పోటీ చేయగలుగుతారు, సక్సెస్ చేయగలుగుతారో మీరు డిసిప్లిన్ ఉంటేనే. సపోజ్ మీరు ఒక చిన్న ఒక 2 సంవత్సరం, ఒక 3 సంవత్సరం ఒక చిన్న పిల్లడికి మీరు సపోజ్ చెప్తేనే ఒక ప్లే స్కూల్ పంపించేయాలి, ఒక అంగన్వాడికి పంపించేయాలి, ఇమీడియట్గా వెళ్ళిపోతారు. ఇమీడియట్గా బేసిక్లీ ఆ డిసిప్లిన్ ఉంటాయి. కానీ 9th class, 10th class, 11th class, 12th class ఆ సమయానికి ఆ డిసిప్లిన్ తగ్గిపోతుంది. ఇది అబ్జర్వ్ చేస్తున్నాం.
ఆ డిసిప్లిన్ ఒక 10%, 20%, 30% పిల్లలు చూస్తున్నాము. ఆ 10%, 20%, 3%, 30% పిల్లలు సక్సెస్ అవుతారు, మిగతా సక్సెస్ అవ్వరు. మిగతా మీరు ఏమైనా ఒక చిన్న వ్యాపారం చేస్తారు, ఒక చిన్న బిజినెస్ చేస్తారు, అంతే. సో దయచేసి నేను పేరెంట్స్కి రిక్వెస్ట్ చేస్తున్నాను, మీరు 100% మీరు ఇంటర్ఫేర్ అవ్వాలి. నేను మీకు ఒక చిన్న ఒక సూచన ఇస్తాను. ఈ స్కూల్ గురించి మీకు చిన్న ఒక సూచన ఇస్తాను. ఈ స్కూల్లో సుమారుగా 500 మంది పిల్లలు ఉన్నారు. మీరు కూడా ఒక్కసారి వినాలి నేను ఏమని చెప్తున్నాను. ఈ స్కూల్లో 500 మంది పిల్లలు ఉన్నారు, 20 మంది టీచర్స్ ఉన్నారు. సుమారుగా ఒక టీచర్కి గవర్నమెంట్ ద్వారా 1 లక్షల శాలరీ ఖర్చు చేయడం జరుగుతుంది. 20 ఇంటూ 1 లక్షలు అంటే 20 లక్షల రూపాయలు శాలరీ ఖర్చు. పిల్లలు ఎంతమంది? 500. చూస్తే 4,000 రూపాయలు ప్రతి ఒక్క స్టూడెంట్కి ప్రతి నెల 4,000 రూపాయలు ఖర్చు చేయడం జరుగుతుంది. ఎందుకు ఖర్చు చేయడం జరుగుతుంది? మీకోసం. మీరు ఇక్కడికి రావాలి, మీరు చదవాలి, ఎక్కడి నుంచి కొద్దిగా నేర్చుకుని ముందుకు వెళ్ళాలి. ఒక చైల్డ్కి 4,000 రూపాయలు ప్రతి నెల ఖర్చు చేయడం జరుగుతుంది. ఇంకా ఈ డ్రెస్ కలిపితే, మిడ్ డే మీల్ కలిపితే, అన్నీ కలిపితే కనీసం ఒక 5,000 రూపాయలు వస్తుంది. 5,000 రూపాయలు ప్రతి నెల ప్రభుత్వం నుంచి ఖర్చు చేయడం జరుగుతుంది. మీ డబ్బుతోటి మీరు ట్యాక్స్ పే చేస్తారో, జిఎస్టీ పే చేస్తారో, ఆ డబ్బుతోటి ఖర్చు చేయడం జరుగుతుంది. ఇది ఖర్చు అయిపోయిన తర్వాత కూడా మీరు వాళ్ళు స్కూల్లో వచ్చి ఏం చేస్తున్నారు మీరు కనుక్కోలేకపోతే, ఆ స్కూల్లో కరెక్ట్గా వ్యవస్థ జరుగుతుందా లేదా మీరు కనుక్కోలేకపోతే, ఆ ఖర్చుతో మనకి ఏం రాదు. ఆ ఖర్చు అంటే వేస్ట్ఫుల్ ఎక్స్పెండిచర్ అయిపోతుంది. సో దయచేసి మీరు స్కూల్ రావాలి. పేరెంట్స్ స్కూల్ కనీసం ఒక్క నెలలో ఒక్కసారి ప్రిన్సిపల్ గారితో మాట్లాడి, అక్కడ ఎవరెవరు టీచర్స్ ఉన్నారు వాళ్ళతో మాట్లాడి, ప్రతిరోజు ఏం చేస్తున్నారు, ప్రతిరోజు ఏమైనా చదివి వస్తున్నారా, అసలు ఇంటి నుంచి స్కూల్కి వెళ్ళారు కానీ స్కూల్ వచ్చారా లేదా, ఇది మీరు చూసుకోవాలి. సెకండ్, చాలామంది గర్ల్స్ స్టూడెంట్స్ ఎక్కడ ఉన్నారు? మన ఏరియాలో కొద్దిగా న్యూట్రిషన్ ప్రాబ్లమ్స్ కూడా ఉన్నాయి, ఎనీమియా ప్రాబ్లమ్స్ కూడా ఉన్నాయి. సరిగా భోజనం తినలేకపోవడం, ఆర్ ప్రోటీన్ సంఖ్య కొంచెం తక్కువ ఉండడం, హిమోగ్లోబిన్ కొంచెం తక్కువ ఉండడం. సో తల్లిదండ్రికి నేను రిక్వెస్ట్ చేస్తున్నాను, మీరు గర్ల్ స్టూడెంట్ మీద కొద్దిగా ఎక్కువ ఫోకస్ పెట్టాలి. ఇది మీ బాధ్యత. వాళ్ళ న్యూట్రిషన్ గురించి మీరు చూసుకోవాలి. మీరు ఈ ఆస్పెక్ట్ మీరు ఇగ్నోర్ చేయకూడదు. ఆటోమేటిక్గా వాళ్ళు ఆటోమేటిక్గా అంతా అయిపోతుంది, ఆటోమేటిక్గా ఏం అవ్వదు. సో గర్ల్ స్టూడెంట్ న్యూట్రిషన్ మీద కూడా మీరు ఒక్కసారి ఫోకస్ పెట్టాలి. ఇది ఇంకొక రిక్వెస్ట్ చేస్తున్నాం. మూడోది ఏం చూస్తున్నాం ఇప్పుడు స్టూడెంట్స్ అంటే, గత 10 సంవత్సరం ముందు మొబైల్ ఫోన్స్ లేవు.
ఇప్పుడు ప్రతి ఒక్కరి దగ్గర మొబైల్ ఫోన్ ఉంది. నేను స్టూడెంట్స్ కూడా రిక్వెస్ట్ చేస్తున్నాను, మీరు దయచేసి ఒకసారి నోట్ డౌన్ చేయండి పాయింట్. ఆన్ అన్ యావరేజ్ చూస్తే 24 గంటల్లో 2 గంటల నుంచి 3 గంటల వరకు మొబైల్ ఫోన్స్ వాడుతున్నారు మీరు. ప్రీవియస్గా ఒక 10 సంవత్సరం, 15, 20 సంవత్సరం ముందు అది లేదు. ఆ 2 సంవత్సరం వాళ్ళు ఫిజికల్ యాక్టివిటీలో టైం స్పెండ్ చేసేవారు. ఆ ఫిజికల్ యాక్టివిటీలో టైం స్పెండ్ చేస్తే ఏమవుతుంది, మీకు కొంచెం బయట సోషల్గా ఏం జరుగుతుంది మీకు తెలిసిపోతుంది, మీ ఊర్లో ఏం జరుగుతుంది మీకు తెలిసిపోతుంది. కానీ మొబైల్ ఫోన్లో చూస్తే నెగటివిటీ కానీ ఆర్ మిగతా కంపారిజన్స్ కానీ కొన్ని ఆ ఫీలింగ్స్ వస్తున్నాయి. సో ఈ సోషల్ మీడియా ఇది ఒక్క కొద్దిగా మీరు జాగ్రత్తగానే ఉండాలి. సోషల్ మీడియా ద్వారా పాజిటివ్స్ తక్కువ, నెగటివ్స్ ఎక్కువ మనం చూస్తున్నాం. మీరు ఆ సమయ మీరు ఫీల్డ్ లెవెల్లో ఏమైనా ఫిజికల్ యాక్టివిటీ, స్పోర్ట్స్ యాక్టివిటీలో మీరు స్పెండ్ చేస్తే మీకు ఎక్కువ బెనిఫిట్ వస్తుంది. ఇది కూడా నేను మీకు ఇక్కడ నుంచి చెప్తున్నాను. నాలుగోది, దయచేసి ఇది ఇంకొక ఇంపార్టెంట్ పాయింట్. మనం చూస్తున్నాం, కాలేజీలో చూస్తున్నాం, చాలా మంది పిల్లలు ఇక్కడ 10th class తర్వాత జూనియర్ కాలేజెస్కి వెళ్తారు, 11th 12th, మరియు మీరు డిగ్రీ కాలేజెస్ కూడా వెళ్తారు, ఆర్ట్స్ కాలేజెస్ కూడా వెళ్తారు, ఇంటర్ కూడా ఉంది. ఎస్, అక్కడ ఏం చూస్తున్నాము, కొంతమంది యాంటీ సోషల్ ఎలిమెంట్స్ ఉంటారు. ఈ డ్రగ్స్ అబ్యూస్, ఈ డ్రగ్స్ అంత చూస్తే చాలా మంది పిల్లలు అంటే ట్రై చేస్తారు, సరే నేను కూడా ఒకసారి ట్రై చేస్తాను, ఎలా ఉంటుంది, ఇది బాగుంటుంది. నేను 2 స్టేట్స్ మీకు ఎగ్జాంపుల్ ఇస్తాను. ఒకటి జమ్మూ కాశ్మీర్, సెకండ్ కేరళ. రెండు అంటే ఒక స్టేట్ అటు సైడ్, ఒక స్టేట్ ఇటు సైడ్. అక్కడ సపోజ్ మీరు కొద్దిగా చదివితే 60 నుంచి 70% వరకు యూత్ ఈ డ్రగ్స్ అండ్ ఈ ఏమేమి మెడిసిన్స్ ఉన్నాయి వాళ్ళతో ఎఫెక్ట్ అవుతున్నారు. అండ్ ఎండ్ రిజల్ట్ అంటే ఏమిటి, ఈ మెంటల్ కేసెస్, డిస్ట్రెస్ కేసెస్ ఎక్కువ జరుగుతున్నాయి, వాళ్ళు హ్యాండిల్ చేయలేకపోతున్నారు ఆ సొసైటీలో. అంటే ఇప్పుడు సపోజ్ మీరు అందరు ఇక్కడ పిల్లలు ఉన్నారు, మీరు చూస్తే మీ తల్లిదండ్రి మార్నింగ్ నుంచి ఉదయం నుంచి సాయంత్రం వరకు పని చేస్తుంటారు, ఏమైనా ఒక పని చేస్తుంటారు. ఎందుకంటే లైఫ్లో డిసిప్లిన్ ఉంటేనే మీకు సక్సెస్ వస్తుంది. ఆ యూత్ సిచ్యువేషన్ చూస్తే వాళ్ళు అసలు ఏమి పని చేయలేకపోతున్నారు, సొసైటీలో పోటీ చేయలేకపోతున్నారు, ఈ మెంటల్ ఇష్యూస్ చాలా ఎక్కువ వస్తున్నాయి. సో డ్రగ్స్తో ఎండ్ రిజల్ట్ అంటే ఏమిటి, మీకు మెంటల్ ఇష్యూస్ వస్తాయి అండ్ ట్రీట్మెంట్ ఏమి ఉండదు. అండ్ సొసైటీ మీకు ఎట్లా చేస్తుంది, ఒక డిఫరెంట్ లాగా మీకు చూస్తుంది. సో దయచేసి నేను యూత్కి ఒక రిక్వెస్ట్ చేస్తున్నాను, ఈ డ్రగ్స్తో మీరు బేసిక్లీ దూరం ఉండాలి. ఇది ఒక అంటే బిమారీ, ఒక ఈవిల్. ఓకే, సో ఈ 4-5 ఇంపార్టెంట్ పాయింట్స్ సపోజ్ మీరు అర్థం చేసుకుంటే ప్రతిరోజు స్కూల్ రావడం, డిసిప్లిన్గా ఉండడం, 5,000 రూపాయలు ఖర్చు చేయడం జరుగుతుంది మీ మీద ప్రతి నెల. ప్రతి నెల ఆటోమేటిక్గా శాలరీ ఇవ్వడం జరుగుతుంది. ఎవరి కోసం? మీకోసం. సెకండ్, తల్లిదండ్రులు కూడా, మీరు కూడా చాలా ఖర్చు చేయడం జరుగుతుంది. ఇది మీ డబ్బుతోనే ఖర్చు చేయడం జరుగుతుంది. సో మీరు ఖచ్చితంగా మీరు చూసుకోవాలి మీ పిల్లడు ఏం చేస్తున్నారు. ఎవరు తల్లిదండ్రులు చూస్తారో వాళ్ళ పిల్లలు ఆటోమేటిక్గా సక్సెస్ అయిపోతారు. ఇది సక్సెస్ ఫార్ములా. మూడోది, మళ్ళీ నేను చెప్తున్నాను, సోషల్ మీడియా. మీరు సోషల్ మీడియాతో దూరంగా ఉండాలి. సోషల్ మీడియాతో మీకు ఏం బెనిఫిట్ రాదు, ఏం బెనిఫిట్ రాదు. నాలెడ్జ్ కావాలంటే మీరు ఒక న్యూస్ పేపర్ చదవండి, ఒక మ్యాగజైన్ చదవండి, సపోజ్ మీకు నాలెడ్జ్ కావాలంటే. ఓకే, సో కొంచెం మీరు చూస్తూనే ఉండాలి. నాలుగుది, ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో చాలా ఎక్కువ కాంపిటీషన్. ఇప్పుడు మీరు 10th class వరకు ఈ మండలాల్లో మీరు బాగానే ఉంటారు, కానీ ఇంటర్, సెకండ్ డిగ్రీ కాలేజ్ వస్తే మీరు ప్రతి పిల్లలతో మీరు పోటీ చేయాలి. గుంటూరులో ఎవరున్నారు వాళ్ళతో పోటీ చేయాలి, నెల్లూరులో ఉన్నారు వాళ్ళతో పోటీ చేయాలి, తెలంగాణ వాళ్ళతో పోటీ చేయాలి. ఎట్లా పోటీ చేస్తారు? ఓకే, ఎందుకంటే జాబ్స్ అందరికీ రావు, జాబ్స్ తక్కువ ఉంటారు. అండ్ ఈ డ్రగ్స్ విషయం సంబంధించి మీరు చాలా జాగ్రత్తగా ఉండాలి. మీకు అటువంటి ప్రలోభం వస్తాయి, బాగుంటుంది, మీకు అటువంటి ఫీలింగ్ వస్తుంది. మీరు దూరం ఉంటే మీ హెల్త్ బాగుంటుంది, మీ ఫ్యూచర్ కూడా బాగుంటుంది. సో ఇది నా తరఫు నుంచి సందేశం. నేను ప్రిన్సిపల్ గారికి కూడా రిక్వెస్ట్ చేస్తాను, ఇది ఇంపార్టెంట్ రెస్పాన్సిబిలిటీ. సో ప్రిన్సిపల్ గారు కూడా మొత్తం మీ స్కూల్లో డిసిప్లిన్ ఉండాలి, టీచర్స్ టైంకి టైం రావాలి. మనం చాలా ఎక్కువ ఖర్చు చేస్తున్నాము. సో ఎందుకంటే చూస్తున్నాం మనం గవర్నమెంట్ స్కూల్లో నమ్మకం ఇప్పుడు తగ్గిపోతుంది. కారణం ఏమిటి? ఇంట్రెస్ట్ తక్కువ ఉన్నాయి, టీచర్స్ ఇంట్రెస్ట్ తక్కువ ఉన్నాయి, పేరెంట్స్ ఇంట్రెస్ట్ తక్కువ ఉన్నాయి, అడ్మినిస్ట్రేషన్ ఇంట్రెస్ట్ కూడా తక్కువ ఉంది. సో ఇది మన అందరికీ బాధ్యత. And principal as a head of institution మీరు డిసిప్లిన్ పాటించేయాలి, అందరూ డిసిప్లిన్గానే ఉండాలి. అలా మన డిసిప్లిన్లో ఉంటే ఖచ్చితంగా ఈ స్కూల్కి ఇంకా బాగా పేరు వస్తుంది. ఈ స్కూల్లో ఎక్కువ మంది పిల్లలు జాయిన్ అవుతారు, పేరెంట్స్ కూడా నమ్ముతారు. సో ఈ సందేశంతో నేను ముగిస్తున్నాను. Thank you. అందరికీ నమస్కారం.
ఈరోజు ఇక్కడికి విచ్చేసిన జిల్లా కలెక్టర్ గారికి, అలానే పుంగనూరు ఏసీ ఇన్ఛార్జ్ చల్లాబాబు రెడ్డి గారికి, ఎంఈఓ గారికి, ఇక్కడికి విచ్చేసిన తల్లిదండ్రులు మరియు విద్యార్థులందరికీ కూడా స్వాగతం.
ముందుగా నేను మాట్లాడాలనుకున్న విషయం, అందరూ పేరెంట్స్ ఉన్నారు కాబట్టి, సో ప్రతి ఒక్కరికి మనం కోరుకునేది ఏంటంటే పిల్లలు బాగా చదువుకోవాలి, రెండవది ఆరోగ్యంగా ఉండాలి, మూడవది సత్ప్రవర్తనతో ఉండాలి. అంతేనా కాదా? ఫస్ట్ స్కూల్కి పంపించేది ఎందుకు? చదువుకోవడానికి. కానీ మనలో చాలామంది పేరెంట్స్ తెలుసో తెలియకో పంపిస్తుంటారు, ఏమేమి కావాలో అన్నీ కొనిస్తాం. వాళ్ళు అడుగుతారు దీనికి డబ్బులు కావాలి అని. నిజంగా దానికోసం ఖర్చు పెడుతున్నారో లేదో వెరిఫై చేసుకోము, డబ్బులు ఇచ్చేస్తాం. సో 9th class 10th క్లాస్కి వచ్చేలోపు మిగతా వాళ్ళు ఫోన్లు కొంటున్నారు. సరే అడిగారు కదా, అప్పో సొప్పో చేసి మరీ కొనిస్తున్నారు. ఇంకా కొంత దాటితే ఇంటర్మీడియట్కి వచ్చేలోపు కొంచెం దూరం వెళ్ళాలి అంటే బైక్ కూడా కొనిచ్చే స్తోమతను బట్టి ఏదో ఒక బైక్ కొనిస్తున్నారు, సెకండ్ హ్యాండ్లో కొనిస్తున్నారు. కానీ ఫస్ట్ తెలుసుకోవాల్సింది వాళ్ళకి అది అవసరమా కాదా. ఇప్పటికే కలెక్టర్ సార్ చెప్పారు, సోషల్ మీడియా. మొదట ఫోన్ రాగానే వాళ్ళకి ఏం అవసరం, ఎంత అవసరం ఉంది, వాళ్ళకి కావాల్సిన మెటీరియల్ స్కూల్లో చాలా వరకు ఉంది, బుక్స్లోనే దొరుకుతున్నాయి. మీరు ఫోన్లు అడిగింది కొనిచ్చారనుకోండి, ఫస్ట్ బయట ఆడుకోవడం తగ్గుతుంది, మానసిక ఉల్లాసం ఉండదు, రోజు ఫిజికల్ యాక్టివిటీ ఎటువంటిది చేయరు. అండ్ ఇక్కడ చూస్తున్నాము కొంతమందికి చిన్నపిల్లలకి అప్పుడే స్పెట్స్ వచ్చేసింది. మీరు మీ చిన్నతనంలో ఎంతమందికి స్పెట్స్ చూసేవాళ్ళ? ఎక్కువ మంది తల్లిదండ్రులకు వస్తే పర్వాలేదు, వయసును బట్టి వస్తాయి. అలాంటి చిన్న పిల్లలకు వచ్చేస్తున్నాయి. 3వ తరగతి 4వ తరగతి చదివే పిల్లలకి సిటీస్లో స్పెట్స్ పెట్టేసుకుని వెళ్తున్నారు. అంటే కనీసం అంటే కనీసం విటమిన్లు మినరల్స్ ఫుడ్లో రావటం లేదు. ఏది అడిగితే అది కొనిస్తున్నారు, ఆర్డర్స్ పెట్టేస్తున్నారు. సో విలేజ్లో ఉండడం వల్ల మీకు అదొకటి మంచిది. కనీసం అంటే మనకి ఫ్రెష్గా ఫుడ్ దొరుకుతుంది, వెజిటేబుల్స్ దొరుకుతాయి, ఫ్రూట్స్ దొరుకుతాయి. మనకి దొరికే వాటిల్లో భోజనంలో ఎక్కువ కల్తీ ఉండదు. సో అది మనం ఇవ్వగలుగుతున్నాం. ఇదే మీటింగ్ మేము కనుక ఎక్కడైనా సిటీలో పెట్టామంటే కనీసం 50% స్పెట్స్ పెట్టుకొని ఉంటారు స్టూడెంట్స్. ఎందుకు? పేరెంట్స్కి తాహతుంది, ఫోన్ కొనిస్తారు, లేకపోతే పేరెంట్స్ ఫోనే ఇస్తారు. వాళ్ళు ఒక 2 గంటలు కనీసం దానిలో ఉంటారు. అదే 2 గంటలు కనుక వాళ్ళు ఏదైనా యాక్టివిటీ కానీ, వ్యాయామంలో కానీ, పరిగెత్తడానికి కానీ, లేకపోతే కనీసం ఏదో ఒక మైదానంలో వాళ్ళు ఆడుకుంటూ ఉంటే ఎంతో మానసిక ఉల్లాసం అండ్ ఇది వాళ్ళ బ్రెయిన్ ఫంక్షనింగ్ కూడా పెరుగుతుంది. 14 సంవత్సరాల వయసు దాటిన తర్వాత ఎలోప్మెంట్ అంటే ఎవరో ఒక అబ్బాయి నచ్చారని వెళ్ళిపోవడము, ఎవరో ఒక అతను నచ్చారని వెళ్ళిపోవడము. సో వాళ్ళకి 14 years తర్వాత వచ్చే ఫిజికల్ చేంజెస్, బయలాజికల్ చేంజెస్ వలన పేరెంట్స్ మాట్లాడక ఎవరో కొంచెం ప్రేమ చూపిస్తే వాళ్ళదే ప్రేమ అనుకుంటున్నారు. అలాంటి రోజులు అయిపోయినాయి. అబ్బాయిలకు కూడా తెలియదు ఇది.
అమ్మాయి ఎవరో బాగుంది అని వాళ్ళు ఫీల్ అయితే వాళ్ళతో వెళ్ళిపోతున్నారు. సంపాదించడం గురించి వాళ్ళకి తెలియదు, కానీ ఫస్ట్ ఎలోప్మెంట్ వెళ్ళిపోతున్నారు. ఎలా ఉంటారు, ఎలా తింటారు అనేది కూడా తెలియదు. వెళ్ళేసి ఒక 10 రోజులు అయిపోయిన తర్వాత రావడం, అబ్బాయి జైలుకి వెళ్ళిపోవడం, అమ్మాయి ఇంటికి వెళ్ళిపోవడం, వాళ్ళ పేరెంట్స్ వాళ్ళందరికీ కూడా నరక యాతన జీవితాంతం. ఆ ఏరియాలో ఒకసారి మీరు వింటే వాళ్ళని ఎలా చూస్తారో ఒకసారి ఆలోచించుకోండి. ఆ పేరెంట్స్ని కానీ పిల్లల్ని పెంచడం రాదు అనే మాట అంటారు. అర్థమైందా? సో పేరెంట్స్ ఈ 10 నిమిషాలు వాళ్ళతో గడపకపోవడం వలన ఎవరో చూపించేది ప్రేమ అనుకుంటున్నారు. అది నిజమైన ప్రేమ కాదని కొంతమంది 10 రోజుల తర్వాత, కొంతమంది నెల రోజుల తర్వాత రియలైజ్ అవుతారు. సో ఇది తగ్గాలన్నా కూడా నేను చెప్పిన మొదటిది, మీరు కొంతసేపు వాళ్ళతో మాట్లాడడం, వాళ్ళు ఏం చేస్తున్నారో రోజంతా అబ్జర్వ్ చేయడం.
ఎంతో ఇబ్బందుల్లో ఉన్నా కూడా చెప్పిన కార్యక్రమాలన్నీ కూడా తప్పకుండా పాటిస్తూ సంక్షేమ కార్యక్రమాలు ఒకవైపు, అభివృద్ధి కార్యక్రమాన్ని ఇంకోవైపు తీసుకుని వెళ్తూ మన రాష్ట్రాన్ని అన్ని విధాలుగా ముందుకు తీసుకున్న మన ముఖ్యమంత్రికి మీరందరూ కూడా ధన్యవాదాలు తెలియజేయాల. ఎందుకంటే ఇప్పుడు దాదాపు ఇక్కడ ప్రిన్సిపాలు 460 మంది స్టూడెంట్స్ ఇక్కడ ఉండారు సార్ అని నాకు చెప్పడం జరిగింది. అయినా ప్రతి సంవత్సరము తల్లిదండ్రుల దినోత్సవాలు ఇక్కడ పెడతారు. కనీసం ఇప్పుడు 100 మంది పేరెంట్స్ కూడా రాలా. అంటే ఏదో మనం పిల్లలు పంపించేస్తాం, అయ్యవారు చదువు చెప్పుకుంటారు, ప్రభుత్వం డబ్బు వేసేస్తూ ఉంది, ప్రభుత్వం బుక్స్ ఇచ్చేస్తూ ఉంది, ప్రభుత్వం బ్యాగులు ఇచ్చేస్తా ఉందని చెప్పి మీరు చాలా నెగ్లిజెన్సీ చేస్తున్నారు. పేరెంట్స్ దినోత్సవం అంటే మీరు ఇక్కడికి అందరూ కూడా పేరెంట్స్ రావాల. ప్రతి పిల్లవాళ్ళ తల్లిదండ్రులు వచ్చి ఇక్కడ ఏం జరుగుతుంది, ఈ వాతావరణం ఎట్లుంది, పిల్లలు ఏ సబ్జెక్టులో అయినా వీక్గా ఉండారా, వాళ్ళ మానసిక పరిస్థితి ఏంది, మీరు ఇక్కడ ఉండే టీచర్స్లో మీరందరూ కూడా కూర్చొని చర్చించుకోవాలా. అదే తల్లిదండ్రుల దినోత్సవం అనేది. ఏదో వచ్చినాము, ఏదో నాలుగు మాటలు చెప్పినాము, భోజనం పెట్టేసినారు, టిఫిన్ పెట్టేసినారు, పేరెంట్స్ వెళ్ళిపోయినారు అనేది ఆ ఉద్దేశం కాదు. ఇది పేరెంట్స్ను కూడా టీచర్స్ను విద్యార్థులతో భాగస్వాములు చేసి ఇక్కడ వాతావరణంలో ఏదన్నా కొద ఉన్నా, పిల్లలకి ఏదన్నా అసౌకర్యాలు ఉన్నా కూడా మీరు ఓపెన్గా ఇక్కడ ఉండే టీచర్స్తో కానీ ప్రిన్సిపాల్తో కానీ మీరందరూ కూడా చర్చించుకొని విద్యార్థి లోపదోపాలు కూడా మీరు చెప్పాల. మా బాబుకు ఈ సబ్జెక్టులో వీక్ ఉన్నాడు, ఈ సబ్జెక్టులో కొంచెం రాత్రుల్లో చదవడం లేదు, దాన్ని ఆ టీచర్తో కూర్చొని మీరు మాట్లాడి, ప్రిన్సిపాల్తో కూర్చొని మాట్లాడి దానికి ఏదైనా స్పెషల్ క్లాసులు పెట్టించి కొంచెం స్పెషల్ డ్రైవ్ చేయమని చెప్పి చెప్పాల. మీరు ఇవన్నీ కూడా మీరు శ్రద్ధ తీసుకోవాల. ప్రభుత్వం ఇచ్చే పథకాలు ఒక పక్క మీకు వస్తున్నా కూడా మీ శ్రద్ధ కూడా భాగస్వాములు చేసి పిల్లల భవిష్యత్తుపై ప్రధాన ఉద్దేశమే ఈ పేరెంట్స్ దినోత్సవం అని చెప్పి మీకు అందరికీ తెలియజేస్తాను.
Parents, please.
Sir, sir, ఒక్కసారి ఇట్లా చూడండి.